ఓం నమః శివాయ. మన జీవితంలో ఎన్నో కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు, మనశ్శాంతి లేకపోవటం, ఇలాంటి సమస్యలన్నింటినీ అగ్నిలా దహించివేసి మనకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే ఒక మహాశక్తివంతమైన స్తోత్రం గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. అదేనండి శ్రీ దారిద్ర్య దహన శివస్తోత్రం. పదండి, ఈ దివ్య స్తోత్రం యొక్క మహత్యమేంటో చూద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. అసలొక మనిషి జీవితంలో అత్యంత వేదనకు, బాధకు గురిచేసే విషయం ఏమయ్యుంటుంది? ఏది మన ప్రశాంతతను పూర్తిగా దూరం చేస్తుంది? సమాధానం ఒక్కటే పదం, దారిద్ర్యం. అయితే దారిద్ర్యం అంటే కేవలం డబ్బు లేకపోవడమేనా? కాదండి. అది అనారోగ్యం రూపంలో రావచ్చు, సరైన జ్ఞానం లేకపోవడం కావచ్చు, లేదా ఇంట్లో సంతోషం, శాంతి లేకపోవడం కూడా కావచ్చు. ఇది కేవలం మన జేబును కాదు, మన అంతరాత్మను కూడా పట్టి పీడించే ఒక పెద్ద క్షోభ. కాబట్టి ముందుగా మనం ఈ దారిద్ర్యం అనే మాటకు ఉన్న అసలు అర్థాన్ని పరిశీలిద్దాం. ఇది మన జీవితాన్ని, మన ప్రశాంతతను ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. ఇలాంటి అన్ని సమస్యలకు ఒక అద్భుతమైన దివ్యౌషధమే ఈ స్తోత్రం. చూడండి, ఆ పేరులోనే ఎంత శక్తి ఉందో. దారిద్ర్య అంటే సకల రకాల పేదరికం, దుఃఖం, లేమి. దహన అంటే అగ్నిలో వేసి పూర్తిగా కాల్చి బూడిద చేయడం. అంటే మన జీవితంలోని అన్ని రకాల కష్టాలను, దుఃఖాన్ని భస్మం చేసే పరమశివుని దివ్యమైన అస్త్రమిది. మరి ఇంతటి అమోఘమైన శక్తి ఉన్న ఈ స్తోత్రం ఎక్కడ నుంచి వచ్చింది? దీనిని ఎవరు మనకు ప్రసాదించారు? ఆ దివ్యమైన మూలాన్ని తెలుసుకుంటే మన భక్తి, మన నమ్మకం రెట్టింపవుతాయి. దీన్ని రచించింది ఎవరో సామాన్యులు కారండి. సాక్షాత్తు బ్రహ్మ మానస పుత్రులలో ఒకరు, సప్తర్షులలో అగ్రగణ్యులైన వశిష్ఠ మహర్షి. ఆయన తపశ్శక్తి గురించి మనందరికీ తెలిసిందే. అటువంటి మహానుభావుడు, పరమశివుని పరమభక్తుడు లోక కళ్యాణం కోసం ఈ అద్భుతమైన స్తోత్రాన్ని మనకు అనుగ్రహించారు. సరే, ఇక మనం అసలు విషయానికొద్దాం. ఈ స్తోత్రంలోని కొన్ని అత్యంత ముఖ్యమైన శ్లోకాలను, వాటి భావాన్ని అత్యంత భక్తిశ్రద్ధలతో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక స్తోత్రంలోని మొదటి శ్లోకం. ఈ దివ్యమైన శబ్ద తరంగాలు వింటుంటేనే మనసు ఒక రకమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతుంది. దీన్ని నెమ్మదిగా, స్పష్టంగా పఠిద్దాం. విశ్వేశ్వరాయ నరకార్ణవ తారణాయ కర్ణామృతాయ శశిశేఖర ధారణాయ కర్పూరకాంతి ధవళాయ జటాధరాయ దారిద్ర్యదుఃఖ దహనాయ నమఃశివాయ. ఇప్పుడు చూడండి, పరమశివుణ్ణి ఎంత అద్భుతంగా వర్ణించారో. విశ్వేశ్వరాయ అంటే ఓ స్వామీ, నువ్వు ఈ సమస్త విశ్వానికే అధిపతివి. నరకార్ణవతారణాయ, ఈ సంసారమనే నరక సముద్రాన్ని దాటించే నావికుడివి నీవే. శశిశేఖర ధారణాయ, చల్లని చంద్రుణ్ణి తలపై ఆభరణంగా ధరించి భక్తుల తాపాన్ని హరించేవాడా. కర్పూరకాంతిధవళాయ, కర్పూరంలా స్వచ్ఛమైన తెల్లని కాంతితో ప్రకాశిస్తూ మాకు నిర్మలత్వాన్ని ప్రసాదించు తండ్రి. ఇక్కడ ప్రతి పదం ఒక మహామంత్రం లాంటిది.
అంటే ఈ శ్లోకం యొక్క ముఖ్య సారాంశం ఏమిటంటే, ఆ విశ్వనాథుడికి పూర్తిగా శరణాగతి చెందడం. ఎప్పుడైతే మనం ఆయనే నా సర్వస్వమని నమ్మి, ఓ పరమేశ్వర, నా దారిద్ర్యమనే దుఃఖాన్ని నీ పాదాల చెంత దహించివేయి అని ఆర్తితో వేడుకుంటామో, అప్పుడు ఆ ప్రార్థనకు అద్భుతమైన శక్తి వస్తుంది. ఇక ఏడవ శ్లోకానికి వద్దాం. ఇది చాలా చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఇది శివునికి శ్రీరామునికి మధ్య ఉన్న అద్భుతమైన బంధాన్ని, శివకేశవుల అభేదాన్ని మనకు తెలియజేస్తుంది. రామప్రియాయ రఘునాథ వరప్రదాయ నాగప్రియాయ నరకార్ణవతారణాయ పుణ్యాయ పుణ్యభరితాయ సురార్చితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమఃశివాయ. ఈ శ్లోకంలోని పదాలను గమనించండి. రామప్రియాయ, శ్రీరాముడంటే అత్యంత ప్రియమైనవాడా. శివుడు రాముని ఆరాధ్యదైవం, రాముడు శివుని పరమభక్తుడు. రఘునాథ వరప్రదాయ, సాక్షాత్తు శ్రీమహావిష్ణువు అవతారమైన ఆ రఘునాథుడికే వరాలను ప్రసాదించినవాడా. సురార్చితాయ, కేవలం మనుషులే కాదు, సకల దేవతలందరి చేత కూడా పూజలందుకునేవాడా. అటువంటి మహాదేవుడిని మనం ఆశ్రయిస్తున్నాము. సరే, ఇంత భక్తితో ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఇప్పుడు ఫలశ్రుతి అంటే ఈ పఠనం వల్ల లభించే ఫలితాల గురించి తెలుసుకుందాం. ఇది ఎవరో చెప్పింది కాదు, సాక్షాత్తు వశిష్ఠ మహర్షివారే. ఈ స్తోత్రం చివర్లో దీనిని భక్తితో పఠించేవారికి ఏమేమి శుభాలు కలుగుతాయో చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇది మహర్షివాక్కు, తిరుగులేని సత్యం. ఇక్కడ చూడండి, ఫలాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. కేవలం డబ్బు మాత్రమే కాదు, సర్వరోగ నివారణం అంటే శారీరక మానసిక రోగాల నుండి పూర్తి విముక్తి, సర్వసంపత్కరం, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, పుత్ర పౌత్రాది వర్ధనం, వంశాభివృద్ధి, సత్సంతానం కలుగుతుంది. అంతేకాదు, అంతిమంగా ఈ లోకంలో సుఖాలను అనుభవించి పరలోకంలో స్వర్గప్రాప్తి, చివరికి మోక్షం కూడా సిద్ధిస్తుందని మహర్షి అభయమిస్తున్నారు. మరి ఎంతటి మహిమాన్వితమైన స్తోత్రం యొక్క పూర్తి అనుగ్రహాన్ని మన జీవితంలోకి ఎలా ఆహ్వానించాలి, దీన్ని ఎలా ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కొన్ని చాలా సులభమైన మార్గదర్శకాలున్నాయి. ప్రతి సోమవారం లేదా ప్రదోషకాలంలో పఠించటం చాలా చాలా శ్రేష్టం. వీలైతే శివలింగానికి జలాభిషేకం చేస్తూ పఠిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఉత్తమ ఫలితాల కోసం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ త్రిసంధ్య వేళల్లో పఠించాలి. అయితే అన్నిటికంటే ముఖ్యమైనది ఒక్కటే, కేవలం యాంత్రికంగా చదవడం కాదు. ప్రతి పదం యొక్క అర్థాన్ని మనసులో తలుచుకుంటూ పూర్తి భక్తితో, ఆర్తితో పఠించాలి. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, పరిపూర్ణమైన నమ్మకంతో, అచంచలమైన భక్తితో ఈ స్తోత్రాన్ని ఆశ్రయిస్తే చాలు. ఆ కరుణామయుడైన భోళాశంకరుడు తప్పకుండా కరుణించి మన జీవితంలోని అన్ని రకాల దారిద్ర్యాన్ని భస్మం చేసి మన ఇంట సిరిసంపదలను, మనశ్శాంతిని కురిపిస్తాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఓం నమఃశివాయ.